Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో కందిపప్పు ఉడికించే పని లేకుండా టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే టేస్టీ సాంబార్ రెసిపీని చూపించబోతున్నాను. ఇక నేను చూపించబోయే ఈ టేస్టీ టిఫిన్ సాంబార్ని మీరు ఒక్కసారి ట్రై చేశారా, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు చూస్తుంటేనే వెంటనే ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది కదా, నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే ఈ టేస్టీ సాంబార్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ సాంబార్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక కుక్కర్ని తీసుకొని అందులోకి 2 మీడియం సైజులో ఉండే పండిన టమోటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సగానికి చీల్చుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా ఉప్పుని వేసుకొని 1 కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్ళని మరీ ఎక్కువగా వేసుకోవద్దు, మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఈ కుక్కర్కి విజిల్ పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 6 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, మనకి ఉల్లిపాయ టమోటా ఇలా చక్కగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇలా ఉడికిన ఈ ఉల్లిపాయ టమోటాని ఇలా పొటాటో మ్యాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ బాగా మెత్తగా మెదుపుకోండి. సో ఇలా చక్కగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక చిన్న తాలింపు గిన్నెను కానీ ఏదైనా చిన్న గిన్నెను కానీ పెట్టుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని వేసుకోండి. ఈ శనగపిండిని చిన్న మంట మీదే కలుపుకుంటూ జస్ట్ ఒక్క నిమిషం పాటు డ్రై రోస్ట్ చేసుకోండి. శనగపిండిని కనుక మార్చేశారంటే ఈ సాంబార్ టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. కాబట్టి జస్ట్ ఒక్క నిమిషం అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి శనగపిండి అనేది మంచి సువాసన వస్తూ ఉంటుంది. అప్పటి వరకు వేయించుకోండి. సో శనగపిండి ఇలా చక్కగా వేగిన తర్వాత దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇదే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకొని దంచుకున్న ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. పైన పొట్టు తీసేసి ఇలా కొంచెం దంచుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే చూసారా ఒక 7 నుంచి 8 వరకు మిరియాలను వేసుకోండి. మరీ ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఒక 7-8 మిరియాలు వేసుకొని కలుపుకొని ఈ తాలింపుని కొద్దిగా ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మనకి ఈ వెల్లుల్లి అనేది కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమోటా మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమం మొత్తాన్ని కూడా ఇందులోకి వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న శనగపిండి ఉంది కదా, ఆ శనగపిండిలోకి ఒక అర గ్లాసు వరకు నీళ్ళని వేసుకొని ఈ శనగపిండి అనేది ఉండలు లేకుండా ఈ నీళ్ళల్లో కలిసిపోయేటట్లుగా బాగా కలుపుకోండి. శనగపిండి మనకి ఎక్కడా కూడా ఉండలు లేకుండా ఇలా చక్కగా కలిసిపోయిన తర్వాత ఈ శనగపిండి నీళ్ళను కూడా ఈ కడాయిలోకి వేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా రెడీమేడ్ సాంబార్ పౌడర్ని వేసుకోండి. నేను ఇక్కడ ఎంటీఆర్ సాంబార్ పౌడర్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది సాంబార్ పౌడర్ని వేసుకోవచ్చు. సో సాంబార్ పౌడర్ని కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు నుంచి 1.5 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోండి. మీకు సాంబార్ ఎంత చిక్కగా కావాలో చూసుకొని దాన్ని బట్టి ఈ నీళ్ళని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 250 ml అంటే ఒక గ్లాసు నీళ్ళని వేసుకున్నాను. నీళ్ళని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. మనం ఆల్రెడీ ఈ ఉల్లిపాయ టమోటా ఉడికించేటప్పుడు ఉప్పును వేసుకున్నాం కదా, కాబట్టి చూసుకొని కొద్దిగా వేసుకోండి. ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఈ సాంబార్ని ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 5-6 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను. చూసారా, మనకి సాంబార్ అనేది కొద్దిగా చిక్కబడి ఇలా బాగా ఉడికి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకొని చివరిగా ఇందులోకి జస్ట్ ఒక అర టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని కలుపుకోండి. ఇలా చివరిలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ సాంబార్ ప్రిపేర్ చేసుకోవడం వలన చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా నెయ్యి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఈ సాంబార్ని మరిగించుకోండి. సో ఒక నిమిషం తర్వాత మనకి సాంబార్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సాంబార్ని వేడి వేడిగా ఇడ్లీతో కానీ దోశతో కానీ ఒక్కసారి తిని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారా, మనకి ఇక్కడ కందిపప్పు వేయలేదనే ఫీలింగే ఉండదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ చక్కగా వేడివేడిగా స్పాంజ్ లాంటి ఇడ్లీ మీద ఇలా సాంబార్ పోసుకొని తిన్నాను. ఎంత టేస్టీగా ఉన్నాయో మాటల్లో చెప్పలేను. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తిన్నారు. తప్పకుండా మీరు కూడా ఈ టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే కందిపప్పు లేని ఇన్స్టాంట్ సాంబార్ని ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని yummy tasty and quick recipes కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. Thank you.